తామంతా ఉన్న గ్రామాన్ని, పొలాలను పోలవరం ప్రాజెక్టు కోసం త్యాగం చేసి jangareddigudem మండలం తాడువాయి పంచాయతీ పరిధిలోని చల్లవారిగూడెం ఆర్ఎండ్ఆర్ కాలనీకి తరలివచ్చామని, కానీ మా దాహార్తిని తీర్చే నాదులే లేరని పోలవరం టేకూరుకు చెందిన నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు ఇరవై మూడు కుటుంబాలకు చెందిన గిరిజనేతరులు ఆర్ఎండ్ఆర్ కాలనీకి వచ్చినట్లు పునరావాసం కల్పించినప్పటికీ గొంతు తడుపుకోవడానికి నీటి చుక్క కూడా దూరం చేశారంటూ jangareddigudem ఎంపీడీఓ కార్యాలయం వద్ద, ఆర్ఎండ్ఆర్ కాలనీ వద్ద నిరసన తెలిపారు. కాంట్రాక్టర్ ను అడిగితే బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని చెబుతున్నారని, ఎంపీడీఓ ప్రసాద్ దృష్టికి తీసుకువస్తే ధవళేశ్వరంలో ఉన్న ప్రత్యేక అధికారిని కలవాలని సూచిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులు, అధికారులు పట్టించుకుని తమకు న్యాయం చేయాలని మీడియాతో విన్నవించారు.
నమస్తే అండి, ఇది are and are colony అండి, రేపాగుమ్మ. ఇరవై మూడు ఇళ్ళకి అసలు నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నామండి వారం రోజుల నుండి. ఇక్కడ ఉన్న అధికారులకి మేము ఇల్లు అడుగుతున్నాము, అయినప్పటికీ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. చూద్దాము చేద్దాం అంటున్నారు తప్ప నీళ్ళకి అసలు ఇది అవ్వట్లేదండి. రెండు సార్లు స్పాన్సర్ చేసి తీసుకొచ్చుకున్నాం నీళ్ళు. ఇప్పుడైతే చాలా ఇబ్బందిగా ఉంది, నీళ్ళ కోసం చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. ప్రక్కకు కూడా వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం. ఎవరు నీళ్ళు చుక్క నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఇలా ఉందండి మా పరిస్థితి.
మాది పోలవరం మండలం అండి, కొరటూరు పంచాయతీ టేకూరు అండి. వారం రోజులు బట్టి తాగుతాకి నీళ్ళు లేవండి. ఇక్కడ అధికారుల దగ్గరికి వెళ్ళినా కానీ సమాధానం చెప్తలేదండి వాళ్ళు. మేమేం చేయాలో తోయలేక రోడ్డు మీద పడుతున్నామండి. మా గతులు ఇలా ఉన్నాయండి, తీసుకొచ్చి ఇక్కడ పారేసారు.
గ్రామాల నుంచి వచ్చిన ప్రజలమండి మేము, నాన్ ట్రైబ్స్. మేము jangareddigudem లోపల చలవారిగూడెం దగ్గర are and are colonies ఇచ్చారు సార్. నాన్ ట్రైబ్స్ మొత్తం అందరం అక్కడే ఉంటున్నామండి. మేము వచ్చి మూడో సంవత్సరం అండి ఇది. దీంట్లో కొంతమందికి ఇరవై మూడు ఇళ్ళు అనేసి కొమ్ము గుమ్ము దగ్గర ఇరవై మూడు కుటుంబాలకి ఇల్లు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇంతకుముందు మాకు ట్యాంకర్ తీసుకొచ్చి ట్యాంకర్తో అయినా పోసేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు సార్. చాలా అవస్థలు పడుతున్నారు జనాలు వచ్చి. ఒక అధికారి దగ్గరికి వెళ్ళి, ఒక సైట్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మాకు బిల్లులు అవ్వలేదు, బిల్లులు అయితే కనుక మీకు ఇస్తాము.